ప్యూర్ ఈత కల్లు అండి, లీటర్ వచ్చేసి 100 రూపాయలు. అదే నీర అయితే 150 రూపాయలు. ఇక్కడ 5000 చెట్లు ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా, మొత్తం 5000 చెట్లు ఉంటాయి. సో మీరు కూడా ఇలా పార్సల్ కూడా కట్టించుకోవచ్చు అండి. మంచిగా నీట్గా కడతారు మన ముందే పార్సల్. మీరు చూడొచ్చు, కళ్ళైనా నీరైనా లేదు అట్లా కుండలనే డైరెక్ట్ మనకి ఇచ్చే కూర్చొని తాగుతుంటే అట్లా కుండలు కూడా ఇస్తారు. ఫ్రెండ్స్ వచ్చారన్నమాట ఓ ముగ్గురు. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ కుండ చేసుకున్నారు, ఫస్ట్ తాగి తీసుకున్నారు, తీయగున్నది సెలెక్ట్ చేసుకున్నారు.
అవును, అంతే.
అవును, జస్ట్ డైరెక్ట్ చెట్టు మీద కళ్ళు తీసుకున్నాం, చెట్టు మీద కుండ తీసుకున్నాం.
అదే తాగి సెలెక్ట్ చేసుకున్నారు మీరే.
అవును అవును.
సో మీరు కూడా ఏ చెట్టు కావాలంటే ఆ చెట్టు మీరు కూడా తాగి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. వీళ్ళలాగా కుండ కుండ తీసుకోవచ్చు. కుండ ఎంత పడుతుందన్న మీకు?
400,
400. అంటే ఎన్ని లీటర్లు?
4 లీటర్స్.
కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్త కోసమే వచ్చి సిట్టింగ్ చేసిన అని చెప్తున్నాడు ఈ అన్న. ప్లస్ వీళ్ళు ఎవ్రీ 2 వీక్స్ ఒకసారి వస్తారంట, వీళ్ళ ఫ్రెండ్స్ అంట. ఫ్రెండ్స్తో రండి, ఫ్యామిలీ మెంబర్స్తో రండి, మంచిగా ఏం చేయండి. స్టఫ్ వాళ్ళ దగ్గర ఉంటుంది, లేకపోతే మీరైనా తెచ్చుకోవచ్చు. వీళ్ళైతే చిన్నగా అక్కడ గుడాలు కొనుక్కున్నారు, చిప్స్ ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నారు, అంతే.
ఉల్వలు
ఉలువలు కూడా తెచ్చుకున్నారు.
కానీ
మంచిగా చేస్తారు. అట్లా అట్లా ఎంజాయ్ చేయాలి. You are kallu lover, I support you darling.
Okay అన్న,
Right right right.
okay అన్న.
Right right రైట్.
Kallu timings వచ్చేసి పొద్దు పొద్దున 6 గంటలు రావాలి, 6 నుంచి 9 దాకా అమ్ముతారు. ఓన్లీ పొద్దున్నే అమ్ముతారు. మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి కుత్బుల్లాపూర్, నాగోల్ నుంచి హార్డ్లీ 11 కిలోమీటర్లు. గూగుల్ మ్యాప్ లొకేషన్ కామెంట్లో పిన్ చేసి పెడుతున్నా. అన్న పేరు సెల్ నెంబర్ కూడా డిస్ప్లే ఇస్తున్నా.